దాన శిబిరం జరుగుతోంది. శ్రీ చిన్ననారాయణమ్మ గారి పేరు మీద మా ఆర్యవైశ్యులంతా కలిసికట్టుగా ఉండి ఈరోజు పుల్లారావు గారి ఎమ్మెల్యే గారి అమ్మగారైన నారాయణమ్మ గారి పేరు మీద పుల్లారావు గారి సేవలకి అభినందన తెలియజేస్తూ ఆ పుల్లారావు గారి పే అమ్మగారి పేరు మీద రక్తదాన శిబిరం పెట్టామండి. అందరూ ఆహ్వానితులే. అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.
జయంతి సందర్భంగా శ్రీ కన్యకా అమ్మవారి కళ్యాణ మండపం నందు ఈ మెగా క్యాంపు రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. పత్తిపాటి పుల్లారావు గారి అమ్మగారైన నారాయణమ్మ గారి జ్ఞాపకార్థం ఈ ప్రోగ్రాము ఆర్యవైశ్యులందరూ కలిసి కలిసికట్టుగా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రోగ్రాం అందరూ సద్వినియోగం చేసుకొని మనం రక్తదానం రక్తదాన శిబిరంలో విరివిరిగా పాల్గొని అందరికీ ఉపయోగపడేట్లు చేయవలసిందిగా కోరుచున్నాం.
మహాత్మా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కళ్యాణ మండపం నందు మా మిత్రమండలి అందరి సహకారంతో, కళ్యాణ మండపం మెంబర్షిప్ అందరితో సహకారంతో విగ్రహాలని పునఃప్రతిష్ఠ చేయడం, విగ్రహ ఆవిష్కరణ చేయడం. ఈ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో స్కూల్ పిల్లల్ని, విద్యార్థుల్ని ఒక వంద నూట యాభై మంది పిలిచి వాళ్ళకి పుస్తకాలు పంపిణీ చేయడం కూడా జరుగుతుంది. పుస్తకాలు, కళాలు, స్వీట్స్, బిస్కెట్లు పంపిణీ కూడా జరుగుతుంది. గాంధీ గారి ధ్యేయం ఏంటంటే అహింసా మార్గంతో స్వాతంత్రం తెచ్చినటువంటి ఏకైక వ్యక్తి మహాత్మా గాంధీ గారు. అలాగే గ్రామ స్వరాజ్యాన్ని కాపాడినటువంటి వ్యక్తి కూడా మహాత్మా గాంధీ గారు. అటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ గారు జై జవాన్ జై కిసాన్ అని శ్లోకంతో ప్రజల్లోకి వెళ్ళి ఎవ్వరూ సాధించలేని అహింసా మార్గంతో స్వాతంత్రం తెచ్చిపెట్టినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ గారు. అటువంటి మహోన్నత వ్యక్తి ఇలా వేడుకలు జరుపుకోవడం, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పూలమాలలేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఆయనకి కూడా అభినందన చేస్తున్నాం. మహాత్మా గాంధీ గారు పుట్టిన సందర్భంగా మేమందరం కూడా ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. మాకు సంతోషంగా ఉందని కూడా సవినయంగా విన్నవించుకుంటున్నాను.
ఈరోజు భారతదేశానికి స్వాతంత్ర్యం రావడానికి ప్రేరణకర్త, స్ఫూర్తిదాత, వివిధ రంగాలలో, వివిధ ప్రాంతాలలో అసంఘటితంగా ఉన్నటువంటి భారత స్వాతంత్ర సంగ్రామాన్ని ఏకతాటి మీదకి తీసుకొచ్చి ముందుకు నడిపించిన చాలకుడు, సారథి, నాయకుడు మహాత్మా గాంధీ పుట్టినరోజు. ఈ ఈ సందర్భంగా ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అన్నది నిర్వాహకులను ఖచ్చితంగా అభినందించి తీరవలసిన విషయం. ఎందుకంటే రక్తం అంటే ప్రాణం, ప్రాణాన్ని నిలపాలి అంటే రక్తం ఉండాలి. రక్తం లేక ఎంతో మంది వైద్య కార్యక్రమాలలో కానీ మన నేషనల్ హైవే మీద లాంటి చోట యాక్సిడెంట్లు జరిగినప్పుడు రక్తం పోయి కూడా చాలా మంది మరణిస్తా ఉన్నారు. ఎంతో మంది ప్రాణాలను నిలబెట్టాలంటే ఖచ్చితంగా సఫిషియెంట్ గా బ్లడ్ బ్యాంకులో రక్తం ఉండవ ఉండి ఉండవలసినటువంటి అవసరం ఉంది. ఆ అవసరాన్ని గుర్తించి ప్రాణాలను నిలపడం కోసం ఈ నిర్వాహకులు ఇంత చక్కగా మంచి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినందుకు నిర్వాహకులకు, మీడియాకి ముందుగా అభినందనలు తెలియజేస్తూ, అది మాత్రమే సందేశంగా బ్రతికారు ఆయన. అహింస, సత్యం, ఏ నిజాయితీ, సమర్థత బేస్గా ఈ జాతి తిరిగి పునర్నిర్మాణం కావాల్సిన అవసరం ఉందని గ్రహించినటువంటి మార్గదర్శి ఆయన. ఎందుకంటే ఈనాడు ఆ సిద్ధాంతాలు అవుట్డేటెడ్ గా కనిపించవచ్చు, కానీ ఒక మనిషిని ఇంకొక మనిషి, ఒక జాతిని ఇంకొక జాతి పీడించి హత్యలుగా వెళ్ళి దోపిడీలు చేసి దొంగతనాలు చేసి దోసుకుంటూ ఉంటే దానికి అంతం అనేది ఉండదు. తాడి తన్నేవాడు ఉంటే తలదన్నేవాడు ఉంటాడు. ఎదుటి వాళ్ళ హక్కుల్ని గౌరవించడం ద్వారానే ఒక మనిషి యొక్క మానవత్వం పరిమళించే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి పరిస్థితి రావాలంటే గాంధీ తత్వం ఈ సంఘానికి ఖచ్చితంగా శరణాగతం చెప్పి నమ్మవలసినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఒక మహానాయకుడు లాల్ బహదూర్ శాస్త్రి జై జవాన్ జై కిసాన్ నినాదాన్ని ఈ దేశానికి ఇచ్చిన గొప్ప నాయకుడు, నిరాడంబరుడు, అతి పేద కుటుంబం నుంచి వచ్చి డబ్బుల మీద యావతోటి దోపిడీ లేకుండా ఉండటానికి ఒక సొంత ఇల్లు, వెళ్ళటానికి ఒక కారు కూడా లేకుండా బ్యాంక్ లోన్లు తీసుకొని బిడ్డలను చదివించినటువంటి నిజాయితీ కలిగిన గొప్ప ఒకే ఒక్క నాయకుడు లాల్ బహదూర్ శాస్త్రి. శాస్త్రి గారి పుట్టినరోజును కూడా ఈ రోజు మనం ఖచ్చితంగా గొప్ప పండగలను చేసుకుని ఆయన జీవితాన్ని సందేశంగా మార్చి ఈ యువతరంగ తరానికి సందేశం స్ఫూర్తి ఇప్పించవలసినటువంటి అవసరం ఉంది. ఈ రోజు సందర్భంగా ఇలాంటి గొప్ప రోజును పురస్కరించుకొని ఈ రక్తదాతలు దానం చేసేందుకు వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తూ, మా తమ్ముడు ధూళిపాళ ఛానల్ కూడా మంచి ఎలక్ట్రానిక్ ఛానల్ లీడింగ్ పొజిషన్ వచ్చి అతి త్వరలో గొప్ప ఛానల్ గా రూపాంతరం చెందాలని ఒక సోదరిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ జగదాంబ ఆశీస్సులు మా ధూళిపాళ్ల ఛానల్ కు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. జై.